ఆడుతున్న దగ్గరే ఎగ్జిబిటర్స్కి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అలా ఈస్ట్ గోదావరిలో ఏప్రిల్ పంతొమ్మిదిన డిస్ట్రిబ్యూటర్స్ ఎగ్జిబిటర్స్ మీటింగ్లో వాళ్ళు కోరుకోవడం జరిగింది సో దానికి కొందరు అక్కడ డిస్ట్రిబ్యూటర్స్ యాక్సెప్ట్ చేయలేదు అది మాకు హైదరాబాద్కి ఇలా నిర్మాతలకి అది కమ్యూనికేట్ అవుతే ఏప్రిల్ ఇరవై ఆరు గిల్డ్ మీటింగ్ జరిగింది గిల్డ్ మీటింగ్లో మాకు హిట్ త్రీ గురించి బాంబేలో రిలీజ్ ఇష్యూ ఒకటి ఉండే సెకండ్ ఈస్ట్ గోదావరిలో ఇలా పర్సంటేజ్ విధానం కావాలని వాళ్ళు నిర్ణయం తీసుకొని ఇండైరెక్ట్గా జూన్ ఫస్ట్ నుంచి వాళ్ళు వాళ్ళది వర్కౌట్ అవ్వకుంటే థియేటర్లు ఇలా ఆపుతాము అని కమ్యూనికేట్ చేయడం జరిగింది ఇది ఎవ్రీథింగ్ ఆ ఎగ్జిబ్యూటర్స్ డిస్ట్రిబ్యూటర్స్ మధ్యలో ఈస్ట్ గోదావరిలో జరిగిన సంఘటన అది మా గిల్డ్కి వచ్చినప్పుడు గిల్లో మేము ఉన్న వర్కింగ్ కమిటీలో ఉన్న ప్రొడ్యూసర్స్ అందరం ఏమనుకున్నామంటే వాళ్ళకి ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదు వాళ్ళని ఒక సిక్స్ మంత్స్ వాళ్ళకు వస్తున్న రెవెన్యూలు ఏంటి వాళ్ళకు వస్తున్న ఖర్చులు ఏంటి ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదు వాళ్ళని స్టేట్మెంట్స్ తీసుకొని రమ్మందాము వచ్చినప్పుడు అది డిస్కషన్లోకి నిజంగా ఎగ్జిబిటర్స్కి ఎందుకంటే మేము అన్ని టెరిటరీలో ఉన్నాం ఎగ్జిబ్యూటర్స్ కష్టాలు కూడా మాకు తెలుసు ఎగ్జిబ్యూటర్స్ కష్టాలు ఏంటంటే మేము డిస్ట్రిబ్యూటర్గా ఉన్నాం కాబట్టి ప్రొడ్యూసర్ నుంచి డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్ నుంచి ఎగ్జిబ్యూటర్ ఈ మూడు టెరిటరీలు ఒకరికి ఒకరికి సంబంధాలు ఉంటాయి డిస్ట్రిబ్యూటర్లుగా ఉన్నప్పుడు ఎగ్జిబ్యూటర్కి మేము ఇందాక నేను చెప్పినట్టు ఆర్ పర్సంటేజ్ అన్నప్పుడు ఫస్ట్ వీక్ బాగా రెవెన్యూ వస్తే రెంట్ ఇస్తున్నాము సెకండ్ వీక్ కలెక్షన్ తగ్గిపోగానే పర్సంటేజ్ ఇస్తున్నాం అది వాళ్ళ కష్టమైనది ఇది మా అందరికీ తెలుసు దానికి సొల్యూషన్ మేము చాలా రోజులు అనుకుంటున్నాం కానీ ఉన్న పరిస్థితుల వల్ల ప్రొడ్యూసర్స్ కూడా హ్యాపీగా లేరు కాబట్టి ఆ సొల్యూషన్ సో అలా ఏప్రిల్ ఇరవై ఆరు గిల్డ్లో జరిగిన మీటింగ్ ద్వారా ఆ డిస్కషన్ అలా కంటిన్యూ అవుతూ వాళ్ళని రమ్మని చెప్దామని అడగడం జరిగింది సో ఇక్కడ అప్పుడు హరిహర వీరమల్లు అనే కళ్యాణ్ గారి సినిమా మే లెవెన్త్ అనుకుంటాను ఒక రిలీజ్ డేట్ వాళ్ళు అనౌన్స్ చేసి మేలో ఉంది సో తర్వాత అది షిఫ్ట్ అవ్వడము టెక్నికల్ వాళ్ళ వర్క్ వల్లనో దేని వల్లనో షిఫ్ట్ అవ్వడం అది షిఫ్ట్ అయ్యేది ఎప్పటికీ డేట్ ఇంకా లాక్ అవ్వలేదు అనుకుంటాను ఇన్ ఇన్ ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్ టైంలో తర్వాత అలా అలా ఈస్ట్ గోదావరి నుంచి స్టార్ట్ అయింది ఇక్కడ నైజాంకి కూడా వచ్చింది నైజాం సింగిల్ స్క్రీన్స్లో సో నైజామ్ దొక క్లారిటీ కోసం మీరు మళ్ళీ మళ్ళీ నోట్ చేసుకోండి ఫ్యూచర్కు కూడా ఉపయోగపడుతుంది నైజాంలో సింగిల్ స్క్రీన్స్ మూడు వందల డెబ్బై థియేటర్లు ఉంటాయి త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీ సింగిల్ స్క్రీన్స్ తెలంగాణ స్టేట్ మొత్తంలో అందులో ఎస్వీసీ సినిమాస్ అండ్ అదర్ మాకు రిలేటెడ్గా ఉన్న చారీ గారు వాళ్ళ మీద కలిపి మా దగ్గర ఉన్నాయి ముప్పై థియేటర్లు అవుట్ ఆఫ్ త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీ థియేటర్లు ముప్పై థియేటర్లు మా దగ్గర ఉన్నాయి అలాగే ఏషియన్ సునీల్ అండ్ సురేష్ కంపెనీలో తొంభై థియేటర్లు ఉన్నాయి హండ్రెడ్ అండ్ ట్వంటీ మా దగ్గర ముప్పై వాళ్ళ దగ్గర తొంభై రెండు వందల యాభై థియేటర్లు ఓనర్స్ కానీ వాళ్ళకు సంబంధించినందు వాళ్ళు కానీ నడుపుతున్నారు అవుట్ ఆఫ్ త్రీ సెవెంటీ ఇది రేషో మీ మీడియా వాళ్ళకు నేను మళ్ళీ మళ్ళీ క్లారిటీ ఇస్తున్నాను మళ్ళీ ఆ నలుగురు దాని ఆ సబ్జెక్టు తర్వాత వస్తాను సో ఒక వ్యక్తిల మీద ఇండివిజువల్గా టార్గెట్ చేయడము వెనకాల ఏముందో అర్థం చేసుకోకుండా మాట్లాడము మీలాంటి వాళ్ళు కనీసం ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు అండర్లైన్ చేసుకోండి మీరు మాట్లాడేటప్పుడు ఎవరో ఎక్కడి నుంచో ఫోన్ ని తీసుకుంటారు నేను నాకు ఎవరో లింక్ పంపితే జీ జీ న్యూస్ ఉన్నారు ఎవరైనా ఇక్కడ జీ న్యూస్ జీ న్యూస్లో చూసా ఇందాక ఎవరో పంపిస్తే ఆ టాపిక్ సంబంధం లేదు కానీ అది కూడా తీస్తా అక్కడేదో టాపిక్లో జరుగుతుంటే మళ్ళీ వస్తాను మెయిన్ పాయింట్కి టాపిక్లో జరుగుతుంటే మొదటి రోజు గేమ్ చేంజర్ సినిమా పైరసీ వచ్చింది అది నిర్మాతకి నష్టం నిర్మాత ద్వారా డిస్ట్రిబ్యూటర్కి నష్టం డిస్ట్రిబ్యూటర్ ద్వారా ఎగ్జిబ్యూటర్కి నష్టం అక్కడ ఒక ఎక్స్ నిర్మాత అంటున్నాడు ఆ నిర్మాతనే ఇది పైరస్ చేసి ఉండొచ్చు అంటే ఎంత నీచం ఒక ప్యాషనెటిక్ ప్రొడ్యూసర్ నేను నా సినిమాని నేను కాపాడుకోవడానికి ఫైట్ చేస్తాను అంటే ఎంత దిగజారిపోతున్నారు వాళ్ళు మీడియాలోకి రావడానికి మీడియా వాళ్ళు ఇచ్చే ఇంపార్టెంట్ కోసమా అది అవసరం లేని టాపిక్ పైరసీ మీద మేము ఫైట్ చేస్తాం కానీ ఎవడన్నా హిన్ మన ఇంట్లో మనిషిని మనం చంపుకోవాలని ఎవడన్నా మనిషి అనుకుంటాడా ఏ కుటుంబంలో ఎవరన్నా అనుకుంటారా అంత నీచంగా బిహేవ్ చేస్తున్నారు కొందరు అది పక్కన పెడదాం సో ఈ పర్సెంటేజ్ విధానం తెలంగాణకు వచ్చినప్పుడు తెలంగాణ ఎగ్జిబిటర్స్ ఇది న్యాచురల్గా సార్ ఈస్ట్ గోదావరిలో అది అంటున్నారంట ఇలా తెలంగాణలో కూడా మేము అన్ని థియేటర్లు మూత పడుతున్నాయి మాకు ఏదో ఒక సొల్యూషన్ కావాలి అని శిరీష్ గారిని అడగడం జరిగింది ఎవరు ఆ రెండు వందల డెబ్బై థియేటర్లు ఎందుకు ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు మాతో వ్యాపారం చేస్తున్నారు నైన్టీన్ నైంటీ ఎయిట్ తొంభై ఎనిమిది నుంచి ఆ ఎగ్జిబిటర్స్కి మాకు ఇరవై ఎనిమిది నుంచి ఒక నడుస్తుంది ఆ రిలేషన్ నడుస్తుంది వాళ్ళు అడిగినప్పుడు ఈస్ట్ గోదావరికి ఇలా జరుగుతుంది అన్నప్పుడు శిరీష్ గారు నా నోటీస్లో తీసుకొచ్చారు ఇలా నువ్వు ఛాంబర్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఛాంబర్లో జరిగిన లాస్ట్ ఇయర్ నేను ఛాంబర్ ప్రెసిడెంట్ మీ అందరికి తెలిసిందే ఛాంబర్లో నువ్వు అన్నావంట ఎగ్జిబిటర్స్కి కూడా ఏదైనా కష్టాలు ఉన్నప్పుడు డెఫినెట్గా గవర్నమెంట్స్తో కూడా మాట్లాడి సాల్వ్ చేస్తామని వాళ్ళు ఈ పాయింట్ అడుగుతున్నారు ఈస్ట్ గోదావరిలో అడుగుతున్నారు వాట్ వీల్డ్ ఎగ్జిబిటర్స్కి ఏం కావాలో అడగడంలో తప్పులేదు వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి వాళ్ళని చేసుకొని కమ్యూనికేట్ చేయమనండి ఎవరికి చాంబర్కి చాంబర్కి కమ్యూనికేట్ చేస్తే అప్పుడు చాంబర్ నుంచి ప్రొడ్యూసర్స్కి లేదా గవర్నమెంట్కి ఈ టాపిక్ వెళ్తుంది బికాజ్ ఐఎమ్ ఎఫ్డీసీ చైర్మన్ కాబట్టి ఆ ఉద్దేశంలో వాళ్ళు ఈ రూట్లో రావడం జరిగింది అది అయిపోయింది సో నేను నా హా వెకేషన్ కోసం నేను హాలిడే వెళ్ళాను వాళ్ళు మే పద్దెనిమిది ఒక మీటింగ్ అనుకున్నారు ఎగ్జిబిటర్స్ ఏపీ తెలంగాణ ఎగ్జిబిటర్స్ అందరు ఆ రోజు ఆ మీటింగ్ అయిపోయే టయానికి నేను లాస్ట్కి ఒక పదిహేను నిమిషాల గురించి వెళ్ళా సో మళ్ళీ అది మీ మీడియా మిత్రులకు కూడా చాలా అవసరం ఇది ఎందుకంటే ఆ టాపిక్ జూన్ ఫస్ట్ థియేటర్లు బంద్ అనేది ఫస్ట్ వేసింది మీరు లోపల జరిగిందేంటి వాళ్ళు అడిగితే ఏంటి మీకు క్లారిటీ లేదు ఎవరో ఫోన్ ద్వారా చెప్పింది అది మట్టికే మీరు మీ స్ట్రోలింగ్లు కానీ మీ బ్రేకింగ్ న్యూస్లు కానీ మీరేసారు అంటే యాక్చువల్ లోపల ఏం జరిగింది వాళ్ళు ఏం అడిగారు వాళ్ళు ఛాంబర్కి ఏమి ఇచ్చారు మీ క్లారిటీ లేదు వాళ్ళు అక్కడ నేను వెళ్ళి మాట్లాడిన తర్వాత వాళ్ళ సార్ మేము ఇలా అనుకుంటున్నాం మాకు ఈ పర్సంటేజ్ విధానం కావాలి ఈ రెంటార్ పర్సంటేజ్ అనేది ఉంది ఆ కొన్ని సినిమాలకే నైంటీ పర్సెంట్ సినిమాలు మేము పర్సంటేజ్లో ఆడుతున్నాము సో కొన్ని సినిమాలకి ఉంది మాకు కావాలి అని అడుగుతున్నాం సరే దాంట్లో వాళ్ళ పర్సంటేజ్ విధానంలో కూడా రాయొద్దు అని చెప్పా ఎందుకు అది ప్రొడ్యూసర్స్ అక్కడ డిస్ట్రిబ్యూటర్స్ కంఫర్ట్గా లేరు ప్రొడ్యూసర్స్ కంఫర్ట్గా లేరు సో మీ కోరిక మీ రిక్వెస్ట్ ఏదైతుందో మీరు ప్రొడ్యూసర్స్కు చెప్పండి డెఫినెట్గా ప్రొడ్యూసర్స్ మీటింగ్ అయినప్పుడు వాళ్ళు మీ గురించి ఆలోచించి ఎలా దీన్ని సాల్వ్ చేయాలనేది ప్రయత్నం చేసి తొందరలోనే చేస్తామని అక్కడ కొందరు సార్ మేము ఇది కాకుంటే జూన్ ఫస్ట్ నుంచి మేము థియేటర్లు క్లోజ్ చేస్తాం అది తప్పు మీరు అలాంటి స్టేట్మెంట్లు కానీ అలాంటివి అడిగితే ఎదుటి వాళ్ళకు హర్టింగ్గా ఉంటుంది ఆ టాపిక్ వద్దు సో దీన్ని మీరు అందంగా మీ ప్రొడ్యూసర్స్కి ఛాంబర్ ద్వారా ఏదైతే చాంబర్ మెయిన్ బాడీ ఉందో దాని ద్వారా డిస్ట్రిబ్యూటర్లకి ప్రొడ్యూసర్లకి కమ్యూనికేట్ అవుతే మళ్ళీ జాయింట్ మీటింగ్ అవుతుంది జాయింట్ మీటింగ్ అయినప్పుడు దీనికి క్లారిటీ వస్తుంది లేదా ఒక సొల్యూషన్ కోసం ప్రయత్నం జరుగుతుంది అని నేను చెప్పగానే ఆ రోజు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏకీభవించారు నేను బయటకు వచ్చేసి పదిహేను